హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు అయితే మంచి ఆఫర్తో అయితే వచ్చేసానండి మీ ముందుకి. ఆల్రెడీ ఈ శారీస్ మీ అందరికీ తెలుసు, ఏ ప్రైజ్లో అమ్మానో కూడా తెలుసు మీ అందరికీ. ఇవి ఒక దాదాపుగా ఒక 100 శారీస్ వరకు సేల్ చేశానండి. ఇంకా లాస్ట్కి వచ్చిందనమాట, ఇంకొక 10 శారీస్ వరకు ఉంటాయి ఓన్లీ. ఇవి అయితే ఆఫర్ పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే 250 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నానండి. ఒకటి తీసుకుంటే కనుక 250 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఫస్ట్ శారీ అయితే చూపిస్తానండి. శారీ అయితే ఇలా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. ఈ శారీస్ గురించి అందరికీ తెలుసు కదా, సాఫ్ట్గా ఉంటుంది. భాగల్పూరి శారీస్ అంటారు కదా, అదనమాట. ఇవన్నీ కూడా ఏనుగులు వచ్చినాయి. పింక్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. ఈ విధంగా అయితే పళ్ళు పాటు ఈ విధంగా వచ్చిందండి. డైలీ యూజ్కి రఫ్ అండ్ టఫ్గా వాడే వాళ్ళకి ఇది బాగా పనికొస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగో ఈ విధంగా. మన ఇంట్లో ఏమైనా పింక్ బ్లౌజ్ ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. డైలీ రఫ్ అండ్ టఫ్గా వాడుకోవడానికి అయితే పనికొస్తుంది, చాలా బాగా పనికొస్తుంది అనమాట. మిషన్లో అది వేసేసుకోవచ్చు. 250 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవి ఉన్నాయి. ఇది వరకు రెండు కొంటే షిప్పింగ్ ఫ్రీ అని ఇచ్చాను, ఇప్పుడు ఒకటి కొన్నా షిప్పింగ్ ఫ్రీ. ఇంకొక ఆఫర్ ఏంటంటే మీరు ఒక మూడు ఎన్నో లేవు కాబట్టి ఒక 3 శారీస్ కనుక ఈ ప్యాటర్న్లోనే అండి, వేరే కాదు. నేను అన్ని రకాలైతే ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఒకసారి చూడండి, నేను చూపించే ఈ శారీస్లో అయితే కనుక మీరు మినిమం 3 తీసుకుంటే కనుక 550 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నానండి. 550 ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు ఒకటి తీసుకుంటే 250 ఫ్రీ షిప్పింగు. మినిమం మూడు తీసుకుంటే 550 ఫ్రీ షిప్పింగ్. 550 ఫ్రీ షిప్పింగ్ అంటే ఇంకా చాలా చాలా తక్కువగా అయితే ఇస్తున్నట్టు. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే అలా ముగ్గురు కలిపి తీసుకుంటే 550కే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. మీకు 550కే 3 చీరలు అయితే వస్తాయి. ఇదొకటి బ్లూ కలరు. నేను ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడో దొరకవండి. చాలా ఆల్మోస్ట్ ఇంకా 200 బిలో పడినట్టే ప్రైజు. ఈ ప్రైస్కి అయితే నాకు కూడా రాలేదు. సో ఇన్ని సారీస్ అమ్మాయి కాబట్టి దాని తర్వాత నాకు కొన్నే మిగిలినాయి కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇంకొక సారీ, మీరు సారీస్ ఏ నచ్చితే కనుక అవి స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇది లంగా ఓణి సారీ మీకు అయితే ఒకసారి చూపిస్తాను, ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. రుత్విక్ గోల్ చేయకు నాన్న, ఒక నిమిషం ఆగు, వీడియో అవుతుంది కదా. ఇదిగోండి, ఈ విధంగా పళ్ళు ఇలా ఉంటుంది చూడండి. పళ్ళు ఇలా పువ్వులు పువ్వుల కింద వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. మీరు ఒకసారి కింద చూడండి, బార్డర్ గ్రీన్ వచ్చింది కదా, ఈ విధంగా గ్రీన్. తర్వాత ఇలా చూసుకోండి ఈ విధంగా. ఇది వచ్చి ఈ ప్లెయిన్ వచ్చింది కదా, ఇదంతా కూడా మనకి నడుము వరకు వస్తుందండి. ఈ డిజైన్ మొత్తం నడుము వరకు వస్తుంది. దాని తర్వాత ఈ గ్రీన్, ఈ ప్లెయిన్ గ్రీన్ వచ్చేసి మనకి కుచ్చుల దగ్గర వస్తుంది అనమాట. అంటే ఇది లంగా ఓణి సారీ, కుచ్చుల దగ్గర అంతా ఇలా వస్తుంది. దాని తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఈ పార్ట్, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ మీరు చూడండి, ఇలా ఎలా పడేసినా ఇలా ఉంటుంది. మీరు మిషన్లో వేసినా ఎలా వేసినా ఇలా ఉంటుంది. ఇది లంగా ఓణి సారీ. మీకు పెద్దవాళ్ళైతే లంగా ఓణి వేసుకోరు కాబట్టి తీసుకోవద్దు, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళైతే తీసుకోండి లంగా ఓణి సారీ అనమాట. ఇది ఓపెన్ చేసి చూపించాను కదా, ఇలా లంగా ఓణి సారీస్ అయితే ఇలానే వస్తాయండి. కాకపోతే బ్లౌజు చూడండి, మీకు ప్లెయిన్ పార్ట్ వచ్చి గ్రీన్ వచ్చింది కదా, సో బ్లౌజ్ గ్రీన్ ఇలా వస్తుంది అనమాట. అంతే తేడా, మిగతా నేను చూపిస్తూ ఉంటాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎనీ 3 తీసుకుంటే 550 ఫ్రీ షిప్పింగ్. ఈ ఆఫర్ ఎవరు వదులుకోకండి. తర్వాత ఇది ఇంకొకసారి చూడండి, చాలా బాగుంది సారీ అయితే, చాలా బాగుంది, చాలా మెత్తగా ఉందండి. సమ్మర్లో కూడా మీరు వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక సారీ వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్. మీకు ఇది ఒక్కటి కావాలంటే 250 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మేము 3 తీసుకుంటాం మా ఫ్రెండ్స్, లేకపోతే నేనే 3 తీసుకుంటాను అలా అంటే కనుక 550 ఫ్రీ షిప్పింగ్. 550 ఫ్రీ షిప్పింగ్ అంటే సూపర్ ఆఫర్ అండి. అది 2 తీసుకున్నా కానీ ఈ రేట్ అయితే పడదు, 2 తీసుకున్నా 500 పడుతుంది. సో 3 తీసుకుంటేనే 550కి ఇస్తాను అనమాట. చూడండి, ఇది ఓపెన్ చేయట్లేదు, ఇందాకలాగే సేమ్ ఉంటుంది. ఇక్కడ గ్రీన్ వచ్చింది కదా, సో మీకు ప్లెయిన్. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా వచ్చింది, గ్రీన్ ప్లెయిన్ వచ్చేసి గ్రీను పళ్ళు మీకు కుచ్చుల దగ్గర వస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంటుందండి, వండర్ఫుల్ అనమాట ఈ శారీ. దీని తర్వాత ఇంకొకటి, ఇది కూడా సేమ్ అండి, కాకపోతే చూసారు కదా, మీకు అర్థమవుతూనే ఉంటుంది. ఇది కాళ్ళ దగ్గర వస్తుంది. కార్తీక్ డోరేసమ్మ కింద ఈ విధంగా వస్తుంది. మెరూన్ వచ్చింది కదా, మరూన్ వచ్చింది కదా. ఇది చూస్తారా, బ్లౌజ్ ఇలా మెరూన్ వచ్చి ఈ విధంగా వస్తుంది. కుచ్చిళ్ళ దగ్గర వచ్చేసి మనకి కుచ్చుల పార్ట్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుందండి. కుచ్చుల పార్ట్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా ఇలా వస్తుంది. తర్వాత వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి, వెయిట్ లెస్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందాకటిది గ్రీను, ఇప్పుడు వచ్చి మెరూను, ఆ ఫస్ట్ చూపించింది కూడా గ్రీను. మీరు ఇది ఒక్కటే మారుతుంది అనమాట ప్యాటర్న్, మిగతాదంతా ఒకటి. ఇది కూడా లంగావోని సారీయే, ఇది ఒకటి ఉంది. దీని తర్వాత ఈ సారీ ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. గ్రీన్ అనమాట, మంచి గ్రీను, చిలకాకు వచ్చి అంటారు కదా ఆ గ్రీన్, దాని మీద ఇంకా ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా పైన వచ్చి ఇలా చిన్నంచు వచ్చింది, కింద వచ్చి ఈ విధంగా వచ్చింది. దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు కదా నీట్గాని. ఇది పళ్ళు పాటు, పళ్ళు పాటు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. 550కి 3 చీరలు అంటే అసలు ఎవ్వరు నమ్మలేని ప్రైస్ అండి. మీరు రఫ్ అండ్ టఫ్గా కట్టేసుకుని ఇంకో ఒక సంవత్సరం అలా రఫ్ అండ్ టఫ్గా కట్టేసుకుని అలా పడేయచ్చు అనమాట. అంత అంత తక్కువ రేటుకి ఇంత మంచి సారీ అంటే సూపర్ అనమాట. యూజ్ చేసుకోండి ఈ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి. ఒకటి తీసుకున్నా మీకు మంచిదే. 250కి ఫ్రీ షిప్పింగ్ అంటే 250కి అసలు ఏ చీర రావట్లేదు. సో నేను ఇంత మంచి సారీ ఇస్తున్నాను 250కి ఫ్రీ షిప్పింగ్లోనే ఈ సారీ వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ ఇంకొక లంగా ఓణి సారీ అండి. ఇది కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. సారీ మొత్తం నడుము వరకు ఇలా పువ్వులు పువ్వుల కింద ఉంటుంది. పళ్ళు కూడా ఇలానే ఉంటుందండి, చూసారు కదా ఇందాక. సో కాకపోతే ఇక్కడ బ్లూ వచ్చింది కాబట్టి మీకు బ్లౌజ్ వచ్చి చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ వస్తుంది. మీకు కుచ్చుల దగ్గర వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ కుచ్చుల దగ్గర ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి. భాగల్పూరి సారీస్ అంటారు వీటిని. ఒకసారి నెట్లో కొట్టుచూడండి భాగల్పూరి సారీస్. అమెజాన్లో, సారీ నేను వేరే చెప్పట్లేదు, వేరే చోట అయితే 350 అమ్ముతున్నారండి. 1000కి 3 అలా అమ్ముతున్నారనమాట. మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడొచ్చు. నేను చాలా చోట అయితే చూశాను, అది పేరు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. సో మీరైతే చూసుకోండి. ఒకటి తీసుకుంటే 250 ఫ్రీ షిప్పింగ్, అది కూడా ఇంకా లాస్ట్కి వచ్చేసినాయి కాబట్టి, అంటే ఇంకా ఇవి ఇంకటితో తేను, ఎందుకంటే చాలా 100 సారీస్ వరకు సోల్డ్ చేశాను, ఇంకా చాలా అనుకుంటున్నాను కాబట్టి ఈ రేట్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు తీసుకున్న వారైతే లక్కీ అనమాట. చూడండి ఈ అంచు వచ్చింది, పైన ఈ అంచు చాలా బాగుందండి. ఈ సారీ చాలా బాగుంది. ఇది కూడా సీ గ్రీన్ అనమాట, సీ గ్రీన్. ఎనీ 3 సారీస్ తీసుకుంటే మీకు బెనిఫిట్ ఉంటుందండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పార్ట్కి ఈ విధంగా వచ్చింది బ్లౌజు. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదిగోండి, పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మీరు రఫ్ అండ్ టఫ్ అనమాట. ఎవరికన్నా ఫ్రెండ్స్ కానీ అలా ఎవరన్నా తీసుకున్నా కానీ, మీకు వద్దన్నా కానీ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఇలా తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ మీరు ఒకసారి షేర్ చేయొచ్చు.
వీటికి నేను 300కి 550కి 3 సారీస్ అన్నా కూడా అడుగుతారండి. ఈ వాషబుల్ ఇది అది అని అంతలా అడిగి జనాలు కూడా ఉన్నారు. సో ఇదైతే వాషబుల్ అండి, మీరు మిషన్లో వేసేసుకోవచ్చు అనమాట. ఏమవుతుంది, కలర్ పోవడాలు ఏమవ్వు, రఫ్ అండ్ టఫ్గా కట్టేసుకోవచ్చు. 550కి 3 సారీస్ అంటే కనీసం ఎంత లేదనుకున్నా 200 లోపే పడుతుంది చీర, 190 180 ఇంచుమించు అలా పడుతుంది. సో ఇవైతే ఉన్నాయండి. నేను ఇంకొక ప్యాటర్న్ అయితే చూపించబోతున్నాను. ఈ ప్యాటర్న్లో అయితే ఇవే, ఈ దీంట్లో మాత్రమే తీసుకోవాలండి 3 చీరలు, వేరే దాంట్లోంచి అయితే తీసుకోవద్దు. వేరే అయితే చూపిస్తున్నాను కలెక్షను. ఈ కలెక్షన్ వేరే, ఈ కలెక్షన్ వేరే. ఆ కలెక్షన్లో మాత్రమే తీసుకోండి ఎనీ 3 సారీస్. ఇవి కూడా తీసుకోవచ్చు, కానీ అది 3 సారీస్ తీసుకుంటేనే దాంట్లో 550 పడుతుంది. సో ఈ సారీస్ ఇక్కడ నుంచి వచ్చేసి 350 అండి. ఇవి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక్కటే ఉందండి దీంట్లో. ఎవరన్నా తీసుకోవాలంటే తీసుకోండి, చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజు. ఇవి కూడా చాలా చాలా సేల్ చేశాను. సో ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇది చూడండి, ఇలా పళ్ళు పాటు వచ్చింది, ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది, పళ్ళు పాటు ఇలా వచ్చి టెజల్స్ కూడా వచ్చినాయి దీనికి. సారీ మొత్తం ఇలా చిలకాకు పచ్చ పింక్తో ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉందన్నమాట సారీ. చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. లేదు మాకు 2 సారీస్ తీసుకుంటాము అంటే కనుక 650 ఇస్తాను. అంటే 2 సారీస్ తీసుకుంటే 750 అవుతుంది కదా. నేనైతే 2 చీరలు ఈ దీంట్లోనేనండి, ఇప్పుడు నేను చూపించే 350 సారీస్లో మాత్రమే 2 తీసుకుంటానంటే కనుక 650కి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఇదిగోండి ఈ సారీ చూసారు కదా, ఈ సారీ మీకు 450లో ఉన్న సారీ అండి. ఇది ఎందుకు ఇస్తున్నానంటే 350కి ఎందుకు ఇస్తున్నానంటే అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ కదా. పళ్ళు పార్ట్ దగ్గర ఇలా మిస్ప్రింట్ వచ్చింది, అంటే ఇక్కడ ప్రింట్ పడలేదు, గ్రీన్ పడలేదు, వైట్గానే ఉండిపోయింది. అంటే డై చేస్తారు కదా, అక్కడ ఇలాగ మడత పడిపోయింది అనమాట, ఇక్కడ పడలేదు అనమాట ఆ కలర్, అంతే కలర్ పడలేదు అంతే. అది పళ్ళులో కింద పార్ట్. ఇది మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తాం, ఇంట్లో ఉన్నోడు కట్టేసుకుంటాం అంటే ఇంకా దీని పేరు పెట్టడానికి ఏమీ లేదండి. ఇది బ్లౌజ్ చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అందుకని ఈ సారీ కూడా 350కి ఇచ్చేస్తున్నాను. ఇది చాలా మంచి డోలా సారీ అండి. మిగతా సారీ అంతా కూడా చాలా బాగుంటుంది. అక్కడైతే అలాగ వచ్చింది, దానికోసం నేను 350కి ఇచ్చేస్తున్నాను. ఒకటి తీసుకుంటే 350, మీరు ఈ రెండు కావాలన్నారనుకోండి 650కి ఇచ్చేస్తాను. 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే రెండు ఎన్ని 2 తీసుకుంటే 650 ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంట్లోనే ఇంకొక సారీ కూడా చూపిస్తున్నాను.
ఈ సారీ అయితే ఒక 800 ఉంటుందండి. ఈ సారీ చాలా రేట్ ఉంటుందన్నమాట. ఈ సారీ కూడా 350 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఎందుకంటే కనుక ఇది కొంచెం ఓల్డ్ అయింది కాబట్టి, సో దీంట్లో ఇది ఒక కలరే ఉంది కాబట్టి 350 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఇదైతే ఈ కలర్ ఒక్కటే ఉంది కాబట్టి అలా ఇస్తున్నాను, లేదంటే ఇది 800 కన్నా తక్కువ అయితే ఉండదండి. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ మొత్తం. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకో ఈ విధంగా దీని బ్లౌజ్ వచ్చేసి ఇంకో ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట, ప్లెయిన్ వస్తుంది. దీన్ని ఒక్కసారి దగ్గర నుంచి చూడండి, ఇదంతా వర్క్ అండి, వర్క్ శారీ అనమాట. ఈ మోడల్ కొంచెం ఓల్డ్ అయిందని మాత్రమే ఈ రేట్కి అయితే ఇస్తున్నాను. మీకు కావాలి అన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ అయితే ఆ రేటుకి రాదు. ఈ కలర్ నచ్చింది అన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ ఒక్కటే మిగిలింది కాబట్టి ఆ రేటుకి ఇస్తున్నాను. సో ఇగో ఇలా రెండు తీసుకున్నా 650, ఇలా రెండు తీసుకున్నా 650, ఇంకే ఇలా రెండు తీసుకున్నా 650. లేదు ఒక్కటే కావాలంటే 350. అది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి, ఇది చూడండి, ఇది మీకు తెలుస్తుంది. ఈ శారీ ఎందుకు కావాలంటే ఇగో ఇలాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. అంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఇలా దగ్గర దగ్గర స్టెప్స్ కట్టుకుంటే ఏం కాదు, లేదంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి ఆర్గాంజా శారీ కాబట్టి ఈ కలర్ ఉంది, లేకపోతే ఈ డిజైన్కి అయితే కలర్ ఉండదు. 500 600 అమ్మినా తక్కువే ఈ శారీ. ఇదిగోండి ఈ విధంగా పళ్ళు ఈ విధంగా వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలానే ఉంటుంది, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మీరు మంచి స్టెప్స్ దగ్గరగా ఐరన్ చేసుకుని కట్టుకున్నారంటే చాలా బాగుంటాయి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో శారీ అవైలబిలిటీలో ఉంది. త్వరగా ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి మంచి మంచి శారీస్ అన్నీ వచ్చేస్తాయండి. అంటే చూడండి, ఇప్పుడు ఇది సూపర్ శారీ, ఇది మంచి శారీ, అలాగా ఇప్పుడు చూపించేట్లో టప్ మన రెండు ఎలా తీసేసుకున్నారంటే వాళ్ళకే వస్తాయి అన్నమాట. తర్వాత ఇది క్రేప్స్ మామూలు జార్జెట్ శారీ అనమాట. డైలీ యూజ్. ఈ శారీ గురించి చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. డైలీ యూజ్కి చాలా బాగుంటుంది. ఇది కూడా 350 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. Only 350 free shipping. ఇగో శారీ ఈ విధంగా వస్తుంది. డైలీ యూజ్ పర్పస్ అనమాట ఇదైతే. 350 free shipping. Okay. తర్వాత ఈ సారీ క్యాట్లాగ్ సారీ అండి.
క్యాట్లాగ్ సారీ అనమాట. ప్యూర్ జార్జెట్ సారీ. చూడండి ఎంత మెత్తగా జారిపోతుందో, ఎంత మంచి సారీ. ఇదంతా కూడా వీవింగ్ చూసారు కదా, ఈ అంచు ఎంత బాగుందో. ఇది క్యాట్లాగ్ సారీ. దీని పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. దీనికి ఈ 500 రూపీస్ సారీ ఎందుకు తగ్గిస్తున్నాను అంటే చూపిస్తాను మీకు. బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ పార్ట్ ఉంటుంది కదా, ఒకవైపు బాగానే ఉందండి, బ్లౌజ్ పార్ట్ దగ్గర మాత్రమే. చూడండి అంచు ఇంత బాగుంది కదా, ఇలా వచ్చింది అంచు, ఇంత బాగుంది. రెండో వైపు చూడండి, నాకు తెలిసి ఈ వైపు అయితే అవసరమే లేదు, గోటు కింద ఇలా కట్ చేసుకుని గోటు కింద కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ రాలేదనమాట. సో చూడండి, అర్థమైంది కదా మీకు దీనికి దీనికి డిఫరెన్స్. ఇదిగోండి క్లియర్గా చెప్పాలంటే ఇగో ఇది ఎలా వచ్చింది, ఇది ఎలా వచ్చింది. ఒకవైపు బాగానే ఉందండి అంచు బ్లౌజ్కి, ఒకవైపు ఇలా వచ్చింది. సో దానివల్ల ఈ రేట్ నేను 350కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇది ఈరోజు ఈ రేట్ చెప్తున్నాను, రేపు ఏ రేట్ చెప్తానో తెలీదు నాకు. ఈ వీడియోలో చెప్తే మాత్రమే ఈ రేట్ అండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. రేపు తగ్గచ్చు పెరగచ్చు, నేనైతే ఏం చెప్పలేను. సో ఈ సారీ వచ్చి 350. తర్వాత ఇంకొక సారీ చూడండి. వీటిలో ఎనీ 2 తీసుకుంటే కనుక 650కి ఇచ్చేస్తాను. చూడండి దీనికి ఏంటంటే ఇది కూడా మంచి డైలీ యూజ్ సారీ. బ్లౌజ్ అయితే దీనిది కాదు, కాకపోతే మంచి బ్లౌజ్ అయితే అటాచ్ చేశారు. చూడండి నేను పళ్ళు ఎలా వచ్చింది కదా బ్లౌజ్, ఇది కాస్ట్లీ బ్లౌజ్ అనమాట. దీన్ని అటాచ్ చేసి ఇచ్చారు. ఈ బ్లౌజ్ మీరు చాలా వాటికి వాడుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మంచి కాస్ట్లీ సారీస్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇంత బ్యూటిఫుల్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ ఒకటే 200 ఉంటుందండి, అంత మంచి బ్లౌజ్ ఇచ్చారు దీనికి. ఈ బ్లౌజ్ కాకుండా వేరే బ్లౌజ్ అటాచ్ చేశారనమాట. సో సారీ అంతా ఇలాగ డైలీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. 350 ఫ్రీ షిప్పింగ్లో ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత ఇంకొక సారీ చూపిస్తాను. ఇదిగోండి ఈ సారీ చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంది. ఇది పళ్ళు పాటు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇగో బ్లూ, మంచి బ్లూ ఈ విధంగా ఇచ్చారు. ఇదంతా కూడా ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇది కూడా 350 ఫ్రీ షిప్పింగ్లో ఈ సారీ అవైలబిలిటీలో ఉందండి. కావాల్సిన వాళ్ళు ఈ చీర చూసారు ఎంత బాగుందో. ఇవంతా క్యాట్లాగ్ సారీస్ అండి, ఒక్కొక్కటి ఉన్నామో అని ఇచ్చేస్తున్నాను అనమాట. Catalogue saris, daily use saris ఇవన్నీ కూడా. దీని తర్వాత ఇంకొక సారీ ఇదిగోండి, ఇదిగో ఈ సారీ కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా జార్జెట్ అనమాట. ఇది చూసారు ఈ అంచు 450కి తక్కువ ఉండదండి. ఇది హోల్సేల్లోనే 450కి తక్కువ ఉండదు. సో ఇది వచ్చి పళ్ళు, అలానే బ్లౌజ్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, గ్రే. చాలా అంటే చాలా బాగుంది ఈ సారీ. ఎంత మెత్తగా ఉందండి, కట్టుకుంటే అంత ఫీల్ ఉంటుంది అనమాట. కలర్ కూడా ఇంగ్లీష్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. గ్రే మంచి కలర్. ఈ సారీ మడత పెట్టడానికి కూడా రావట్లేదు, అంత మెత్తగా జారిపోతుంది. సో ఈ సారీ కూడా 350 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే పెట్టేసుకోండి. ఇంకొక సారీ చూపిస్తాను. సారీ అండి, ఇది 250 రూపీస్లోది చూసుకోలేదు, ఇది 250 రూపీస్లో ఉంది. సారీ మొత్తం ఇలానే ఉంటుందండి, హాఫ్ అండ్ హాఫ్. ఈ కలరు మధ్యలో కుర్చీల దగ్గర ఈ కలర్ వస్తుంది, ఇది వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ సారీ అనమాట. ఇంకోండి పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ దీంట్లోనే ఉంటుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు, బ్లౌజ్ అయితే తెలియదు. ఇది 250 ఫ్రీ షిప్పింగ్లో సారీ అవైలబిలిటీలో ఉంది, కావాలంటే తీసుకోండి. 250లో ఉందన్నమాట అది. సో ఈ సారీ వచ్చేసి చాలా బాగుంటుంది. 350 ఫ్రీ షిప్పింగ్లో ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. ఈ విధంగా పళ్ళు పాటు వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. 350 ఫ్రీ షిప్పింగ్లో సారీ అవైలబిలిటీలో ఉందండి. సేమ్ సారీ టూ టైప్ అనమాట. ఇది వచ్చి ఈ డిజైన్ వచ్చింది, ఇది వచ్చి ఈ విధంగా వచ్చింది. ఇంకొక సారీ చూపిస్తున్నాను. ఇది వచ్చి ఓల్డ్ మోడల్ అండి. ఓల్డ్ మోడల్ కాబట్టి ఇది కాస్ట్లీ సారీయే, ఓల్డ్ మోడల్. ఇప్పుడు ఎవరు కొంతమంది కట్టుకుంటున్నారు. సో దానికోసమని ఇది ఇచ్చేస్తున్నాను. 350 ఫ్రీ షిప్పింగ్లో ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వచ్చింది. 350 free shipping. Old model అయినా పర్వాలేదు, కొంచెం కాస్ట్లీ సారీ కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు. ఇది ఒక సారీ, ఈ సారీ కూడా తెలుసు అందరికీ. ఇదిగోండి ఈ విధంగా పువ్వులు వచ్చినాయి, పళ్ళు ఉంటుంది, సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. 350 free shipping. 350 free షిప్పింగ్లో 2 తీసుకుంటే 700 కదా, నేనైతే 2 తీసుకుంటే 650కి ఇచ్చేస్తాను. సో 3 తీసుకుంటే 650కి ఇచ్చేస్తానండి, 2 తీసుకుంటే 650కి ఇచ్చేస్తాను. లేదు 250లో 3 తీసుకుంటే కనుక 550కి ఇచ్చేస్తాను. అది మీరు చూసుకోండి, చూసుకుని ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఓకే, అది ఒకటి ఇది ఒకటి అంటారా, అప్పుడు సేమ్ రేట్సే పడతాయి, 350 250 అలా పడతాయి, చూసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇప్పటి వరకు అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అయినాయి కదా, నెక్స్ట్ వీడియోలో వచ్చి కాస్ట్లీ శారీస్ అయితే చూపిద్దాం. ఓకే అండి, thank you. Keep watching my channel. Me Lakshmi. Thank you.